జై బీసీ, జై బీసీ!
హలో.
విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న బకాయిలను వెంటనే.
వస్తున్నా, రెండు నిమిషాలు.
విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న బకాయిలను వెంటనే.
ఒక్క నిమిషం ఆగు.
జై బీసీ, జై బీసీ! పెంచాలి స్కాలర్షిప్లను వెంటనే. పెంచాలి, పెంచాలి, పెంచాలి స్కాలర్షిప్లను వెంటనే.
పెంచాలి, పెంచాలి.
జై బీసీ, జై బీసీ, We want We want We want We want We want జై బీసీ, వర్ధిల్లాలి ఆర్ కృష్ణన్న గారి నాయకత్వం!
జై జై బీసీ, జై జై B C. Justice! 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 జై జై బీసీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఆర్ కృష్ణన్న గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు మరియు రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ గారి యొక్క పిలుపు మేరకు ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో గీతాభవన్ చౌరస్తా వద్ద బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఫీజు బకాయిలను, ఐదు వేల తొమ్మిది వందల కోట్ల ఫీజు బకాయిలను విడుదల చేయాలని మరియు పెరిగిన ధరలకు అనుగుణంగా ఐదు వేల ఐదు వందల కోట్ల బడ్జెట్, ఐదు వేల ఐదు వందల కోట్ల స్కాలర్షిప్ను ఇరవై వేలకు పెంచాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా బెడ్ ఛార్జీలు పెంచినందుకు ఈ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి హర్షం వ్యక్తం చేస్తూ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు రేవంత్ రెడ్డి గారికి ఈ బీసీ సంఘం తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరియు విద్యార్థుల పక్షాన ప్రేమ భావకంగా మరియు వెంటనే ఐదు వేల ఐదు వందల నుంచి స్కాలర్షిప్లను ఇరవై వేల ఇరవై వేలకు పెంచాలని ఈ రాష్ట్ర వ్యాప్- ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, నా పేరు అనిల్ యాదవ్, బీసీ విద్యార్థి సంఘం, కరీంనగర్.